Praise the Lord. నేటి దిన వాగ్దానము: నా ప్రాణము మౌనముగా నుండక నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావు. కీర్తనలు ముప్పై పదకొండవ వచనము. కొందరు క్రైస్తవులు వారి ఆరాధన సమయంలో సర్వశక్తుని ముందు ఎంతో ఘనత ప్రదర్శిస్తారు. నీ సూటు, నీ కోటు, నీ దుస్తులు నలిగినట్లయితే ఏమి బాధపడకు. దీన హృదయంతో ఆయన సన్నిధికి రా. ఈనాటి మీకాలు వ్యంగ్య మాటలు మనం లక్ష్యం చేయనవసరం లేదు. సిలువను గూర్చి మనం సిగ్గుపడువారం కాదు, మన దేవుని గురించి సిగ్గుపడువారం కాదు. అందువలన దావీదు చేసిన విధంగా మన బలమంతటితో మన రాజు రక్షకుని ముందు మనం నాట్యమాడుదాం. అప్పుడు ఒకరోజు పరలోకపు బంగారు వీధుల్లో నూతన నాట్యం చేయగలుగుటకు మనకు సాధ్యమవుతుంది. ప్రార్థన. దేవా తండ్రి, నీ సన్నిధిలో ఎప్పుడైనా ఘనత ప్రదర్శించినట్లయితే క్షమించండి. నీ కొరకు పాడుటకు, నాట్యం చేయుటకు, సంగీతం వాయించుటకు సహాయం చేయండి. ఎందుచేతనంటే నీవే సమస్త ఘనతకు, స్తుతికి, మహిమకు యోగ్యుడవు. నీ కుమారుడు యేసునామంలో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమెన్.